వారి ఆదేశాల మేరకు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, Thorrur municipality chairman, vice chairman, senior నాయకులు, యూత్ నాయకులు అందరూ కూడా మీకు ఈ విషయాన్ని మీరు అడిగిన కోరికల మేరకి ఖచ్చితంగా నెరవేరుస్తుందని ఎమ్మెల్యే గారు ఇవాళ అందుబాటులో లేని కారణంగా ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులు అందరూ మేము రావడం జరిగింది. మీరు అడిగినవి కూడా ఇంతకుముందు వాస్తవానికి మీరు చెప్పిన విషయాలన్నీ కూడా అతి త్వరలోనే పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు మీరు అన్న మినీ ట్యాంక్ బండ్ కూడా అన్న అతి త్వరలో టీవీఎఫ్ఐడిసి నుంచి కూడా ఎమ్మెల్యే గారు ఐదు కోట్లు ఫండ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది అతి త్వరలోనే ఈ సమ్మర్లో ఆల్రెడీ వాటర్ ఉండడం వల్ల కొంచెం లేట్ అవుతుంది. ఈ సమ్మర్లో అది వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే వంద పడకల ఆసుపత్రి గురించి కూడా మడిపల్లి రోడ్డుకు అనుకున్నారు, కానీ అక్కడ క్యాన్సిల్ అయ్యి తొర్రూరు టౌన్లో కూడా మేడం గారు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ తర్వాత డివైడర్ ఎక్స్టెన్షన్ కూడా అతి త్వరలోనే కూడా జరుగుతుంది. గత ప్రభుత్వంలో చెయ్యని, గత ప్రభుత్వంలో ఇక్కడ మంత్రిగా ఉండి తొర్రూరుకు ఇంతవరకు ఏమి అభివృద్ధి చేయలేదు. నేను ఇదే చెప్పారు, మినీ ట్యాంక్ బండ్ చేస్తా అని చెప్పారు. కొంతమంది పెద్ద మనుషులు కూడా కాళ్ళు కొట్టడం జరిగింది. అదే బతుకమ్మ పండుగ అప్పుడు కూడా ఇంతవరకు కూడా గత ప్రభుత్వం, అంతకుముందు కాంగ్రెస్ హయాంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో మనకి ఎదురుగా కనపడే డివైడర్ కూడా దుగ్యాల శ్రీనివాసరావు హయాంలో ఈ డివైడర్ ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ హయాంలో ఖచ్చితంగా కాంగ్రెస్ అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. అలాగే శాసనసభ్యులు కూడా ఇంత నిన్ననే ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది, మేము చేసి చూపిస్తాం కానీ ఎప్పుడు అంగు ఆర్భాటాలకు పోయి మీడియా ముందుకు పోయి మేము అది చేస్తాం ఇది చేస్తాం కళ్ళుబొల్లే మాటలు చెప్పకుండా ఖచ్చితంగా మేము చేసి చూపించిన తర్వాతనే మాట్లాడడం చెప్పడం. ఇన్ని రోజులు కూడా మా ఎమ్మెల్యే గారు, మా ఇన్ఛార్జి గారు కూడా ఎవరికి పబ్లిక్ రాకుండా ఉన్నారు. కానీ నిన్న మాత్రం బహిరంగంగా మీడియా ముందు చెప్పడం జరిగింది, ఇంతవరకు ఎన్ని కోట్లు అభివృద్ధి పెట్టామో, తొర్రూరుకి కూడా ఇప్పటివరకు ఎన్ని కోట్లు అభివృద్ధి చేశామో, ఇవన్నీ ఖచ్చితంగా అతి త్వరలోనే మీ ఆధ్వర్యంలో అందరినీ ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా మీరు విన్న ఇప్పుడు ఐదు హామీలు కాదు, దానితో ఇంకా కూడా తొర్రూరుని ఆదర్శ మున్సిపాలిటీగా, తెలంగాణ రాష్ట్రంలో ఆదర్శ మున్సిపాలిటీగా గౌరవ శాసనసభ్యురాలు ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి మేడం గారు కూడా చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శంకర్రావు మంత్రిగా ఉన్నప్పుడు మేము కూడా కమిటీ మెంబర్లమే. మేము కూడా ఆ రోజు కూడా పోరాటం చేసినాం. ఏది ఖచ్చితంగా ఇక్కడ ఉన్న మౌలిక వసతులు ఈ తొర్రూరుకు, ఈ టౌన్ ఏం కావాలో ఈ మున్సిపాలిటీ అవి ఖచ్చితంగా చేయాలి. వంద పడకల హాస్పిటల్ అని చెప్పడం కాదు, తీయడం కాదు, చేయాలని అప్పుడు మేము పోరాటం చేయడం జరిగింది. అయినా ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చినాం. మా పాలకుర్తి స్థానిక శాసనసభ్యురాలు మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా మా వారి యొక్క ఆదేశం, మా ఝాన్సీ రెడ్డి మేడం ఇన్ఛార్జ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు జరుగుతున్నటువంటి రీలే నిరాహార దీక్షలో మేము వచ్చి మీకు సంఘీభావం చెప్పడం జరుగుతుంది. దేని గురించి అంటే మీరే ఏదైతే డిమాండ్లు పెట్టారో ఆ డిమాండ్లు ఖచ్చితంగా మా మేడం కొనసాగిస్తూనే ఉంది. మీకు తెలియకపోవచ్చు, ఎట్లా మీరు చెప్పాలనే ఆలోచనతో మీరు చెప్తున్నారు. ఆల్రెడీ మా మేడం పనిలో వర్క్లో ఉంది.
అయితే ఇప్పుడు ఈ యొక్క మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలన్నటువంటి ఆలోచనతో నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల యొక్క ఆలోచన విధానం, ప్రజలకు ఏం కావాలి, ఏం అభివృద్ధి చేయాలి ఈ నియోజకవర్గంలో, ఎట్లయితే బాగుంటుంది అన్నటువంటి ఆలోచనతో ఇవాళ నిత్యం ఇక్కడికి ఏ కార్యక్రమమైనా వస్తూ పోతూ నిత్యం దానికి సంబంధించిన ఆ శాఖలకు సంబంధించినటువంటి మంత్రుల దగ్గర, అధికారుల దగ్గర నిత్యం మేడం తిరుగుతూ ఇప్పటి వరకు దాదాపు ఐదు నుంచి ఆరు వందల కోట్ల రూపాయల నిధులు ఈ యొక్క నియోజకవర్గానికి తెచ్చి పనులు కొనసాగించడం జరుగుతుంది. మీరు దయచేసి ఏంటంటే మీరు అడగడం, మనం అడగడం తప్పు కాదు. అడుగుతున్న క్రమంలో కూడా మా మేడం, మన బ్రదరు అన్న చెప్పినట్టు మేము ఏదైనా కానీ మీడియా ముందు ఎక్స్పోజ్ చేసుకోవడం కాదు, మీడియా ముందు మేము ఏదో ఏ పని చేయకుండా చేసినట్టు చెప్పుకోవడం కాదు. ఖచ్చితంగా చేసిన తర్వాతనే, ఆ నిర్మాణం చేపట్టిన తర్వాతనే అది ప్రజలు తెలుసుకోవాలి అనే ఆలోచనతోటి చేస్తున్నటువంటి మా మేడం ఈ కార్యక్రమాలు చేస్తుంది. ఆనాడు ఉన్నటువంటి, అప్పుడు ఉన్నటువంటి ఆయన హయాంలో ఇక్కడ ఉన్నటువంటి భూములను అన్నిటినీ కబ్జా చేయడం జరిగింది. ఆ భూములను కొల్లగొట్టడం జరిగింది. పేద ప్రజలు కనీసం చెప్పుకోలేని పరిస్థితిలో ఉండేప్పుడు ఇప్పుడు జరుగుతున్నది ఇది ప్రజాపాలన, ఈ ప్రజల వద్ద పాలన, ప్రజల కోసం ఉన్నటువంటి పాలన. కాబట్టి దయచేసి మన మిత్రులందరికీ, ఇక్కడ రీలే నిరాహార దీక్ష చేసిన పార్టీ శ్రేయసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మా ఝాన్సీ మేడం ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈ తొర్రూరు మున్సిపాలిటీ అభివృద్ధి జరుగుతుందని మీకు తెలియపరుస్తూ ముగిస్తున్నా. ఈ అందరికీ ఇక్కడ ఉన్నటువంటి నా కాంగ్రెస్ పార్టీ సోదరులకు, నా యొక్క కామ్రేడ్ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
మాట్లాడవలసిందిగా కోరుతాను.
వామ వామపక్షాలు నిరదీక్ష చేసే అన్నలందరికీ ఆల్ పార్టీ, అదేవిధంగా మా పార్టీ అధ్యక్షుడు సంతోష్ గారికి, టౌన్ సోమశేఖర్ గారికి, మున్సిపాలిటీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మాజీ అధ్యక్షుడు సదాకర్ గారికి పంపించడం జరిగింది. మరి అన్న చేసేది కూడా చాలా మీ కొరకే కాదు, మరి మన ఎమ్మెల్యే గారు ఎట్లా ఉన్నారంటే చెప్పటం తక్కువ, చేయటం ఎక్కువ మనం కూడా చూస్తున్నాం. ఈ గతంలో కాంగ్రెస్ పార్టీ తొర్రూరులో ఏదైనా చేసిందంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లనే అయింది. కానీ టీఆర్ఎస్ పార్టీ ఏ రోజు కూడా తొర్రూరులో అక్కడి నుంచి ఇక్కడ చూడండి ఏ ఒక్క పని కూడా చేయలేదు. మరి మేడం గెలిచిన అక్కడి నుంచి కూడా సైడ్ ఇప్పుడు అన్నాలు చెప్పారు, అదే విధంగా చేయటం జరిగింది. మీరు హాస్పిటల్ కానీ ఏది కూడా అందరికీ ప్రజలని మీ సలహా వరకే ఎక్కడ బాగుంటుందో అక్కడనే నిర్ణయం చేయటం జరుగుతుంది. దాంట్లో ఎవరు ఆచారపడద్దు, మంచి మనసుతోటి చేస్తుంది. బాగా చూడండి, ఏ ఒక్కరు కూడా గతంలో ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు చూసినాం నాయకులని, కానీ ఇంత ఆరాటం జనాల కొరకు ఆరాటం పడి ఇంత కొద్ది వయసులో ఆ అమ్మాయి పని చేస్తుందంటే వేరే నియోజకవర్గాలు కూడా మా ఓటు మీ నియోజకవర్గంలో ఉంటే బాగుండు, అంత చక్కని ఎమ్మెల్యే దొరికిందని చెప్పటం జరుగుతుంది. ఒక్కసారి చూడండి, ఎవరైనా ఏదో ఒక గంట ఏ ఒక్కరు గంట వస్తే వస్తారు, లేకపోతే రారు నియోజకవర్గంలో. కానీ మన ఎమ్మెల్యే ఇరవై నాలుగు గంటలు ఎన్నడో ఒక రోజు ఆఫీస్ పనులు ఉంటే హైదరాబాద్ పోతే తప్పితే ఇద్దరు మేడాలు ఇక్కడనే ఉండి ప్రతి పల్లె ప్రతి గడప గడప తిరిగినట్టు ఎలక్షన్లు ఉన్నట్టు తిరుగుతారు. కాబట్టి మీరు ఏది కోరుకున్నారో అది తొందరనే సాల్వ్ చేస్తారు. ఆల్రెడీ ట్యాంక్ బండ మీరు అంటారు, ఆల్రెడీ పనే మొదలే కార్యక్రమం వచ్చింది. ప్రతి ఒక్కటి చూడండి, ఎప్పుడు ఎవరు చేయని మినిస్టర్ ఉండి దద్దమ్మ చేయని పని ఇవాళ మన ఎమ్మెల్యే చేయబోతుంది. కాబట్టి మీరు ఈ దీక్ష నిరమించుకోవాలని మా ఎమ్మెల్యే మేడం గారి తరఫున చెప్పుకుంటూ జై జై ఐక్యత.
రావాలి, వరంగల్ నుంచి అన్న రావాలి. అది వచ్చేసరికి ఇక్కడ పూర్తిగా దగ్ధం అవుతుంది. ఇవన్నీ కన్నా మనకు తొర్రూరు ఇంత డెవలప్ అయింది, ఇంత ఇది ఉన్నది, దీనికి ఎందుకు పెడతలేరో మరి ఆ నాయకులకు డెవలప్ చేసిన అంటారు. ఏడన్నదో చూపెట్టాలి. పక్కా చెప్తాను, డెవలప్ ఎక్కడా ఉపడతలేదు. ఎవరు డెవలప్ నేను చేసినా నేను చేసినట్టు, దాన్ని చేసినట్టు, ఈయన చేసినట్టు, ఏడా అవపడతలేదు. మరి వంద పడకల ఆసుపత్రి అన్నారు, మేము నిర్మించినాం, మేము చేస్తాం అన్నాం. అంతకుముందు అలా పోస్ట్ మార్టం రిపోర్టు అది వచ్చింది, ఏదీ లేదు. ఒక డాక్టరే సరిగ్గా ఉంటలేడు. పోతే రెండు గోళీలు ఇస్తారా ఇలా కొడతారు. ఏంటే ఈ తొర్రూరుకు వచ్చిన కర్మ.
ఎందుకంటే పాలకులే నిర్లక్ష్యంగా వ్యవహరించి అభివృద్ధికి అడ్డుపడుతున్నారు అనేది నిదర్శనంగా అవుపడుతుంది. దయచేసి ఏ నాయకుడు వచ్చినా, ఏ ప్రజాప్రతినిధి వచ్చినా మరి తొర్రూరు అభివృద్ధి ఒక సెంటర్ డివైడర్ తప్ప ఏ అభివృద్ధి ఇక్కడ తొర్రూరులో నిర్లక్ష్యంగానే ఉన్నది. కాబట్టి ఈ తొర్రూరును మరి పాలకులు ఓటర్ మరి వెనుకబడి ఉన్నదని ఈ తెలంగాణ ప్రాంతం తెలంగాణ వచ్చిన తర్వాత మరి అప్పుడు కిరాణా ఎప్పుడన్నా కొద్దిగా మరి అక్కడక్కడ అవుపడేది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత మరి లక్షల కోట్లు మరి తొర్రూరుకు వచ్చింది. తొర్రూరుకే కదా మన రాష్ట్రానికి మరి ఇస్తుంటే మరి తొర్రూరు ప్రాంతానికి ఎందుకు ఇవ్వట్లేరు? మీరు ఇచ్చిన హామీలన్నీ ఏం ఒక్కొక్కడిగా ఇప్పుడున్నటువంటి పాలకులైనా తప్పకుండా మీరు ఇచ్చిన హామీలన్నీ త్వరగా నెరవేర్చాలని నేను కోరుకుంటున్నా. ఇదే వంద పడకల ఆసుపత్రి మరి ఎప్పుడు గత సంవత్సరాల కొద్ది ప్రకటించి మరి ఎక్కడో దూరంగా ప్రజలకు దూరంగా ఉన్నటువంటి మడిపెల్లి ప్రాంతంలో కడితే మరి ఇక్కడ ప్రజలంతా అక్కడికి పోవాలా? కాబట్టి దాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి మరి అమ్మాపురం రోడ్డులో మరి ప్రభుత్వ ఎండోమెంట్ ల్యాండ్ ఉన్నది, అక్కడ దాదాపు ఒక మూడు నాలుగు ఎకరాలు ఉన్నది. అక్కడ నిర్మిస్తే అన్ని గ్రామాలకు అందుబాటులో ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. లేదు అని అంటే ఈ సంత అంగడి ప్రాంతంలో కూడా మూడు నాలుగు ఎకరాలు ఉన్నది, అక్కడ దగ్గరలో పెట్టినా కూడా ఆడ కూడా మరి సౌకర్యంగా ఉంటుందని తెలియజేస్తూ, మరి పోస్ట్ మార్టం ఎప్పుడో నాలుగేళ్ల కింద మరి పోయిన ప్రభుత్వం మరి వచ్చింది వచ్చింది అన్నారు. మరి డాక్టర్లు లేరా, లేకపోతే అభివృద్ధి మరి కుంటుపడుతూ ఉన్నది కదా, ఆ కుంటును ఎలా మరి పరిష్కరించాలని మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మరి అన్ని ప్రాంతాలకు అన్ని హామీలు ఇచ్చి మరి ఇక్కడ హామీలను ఎందుకు నెరవేర్చట్లేదు అర్థం కావట్లేదు. కావున మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలను అతి త్వరగా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన కమ్యూనిటీ.
కాదు, పాలకుర్తి చరిత్రలో వివిధ పోరాటాల్లో ఎర్రన్నల పాత్ర అనేకంగా ఉన్నది. ప్రతి కంటాపాలెంలో వాటర్ కావాలన్నా కూడా అప్పుడు యతిరాజారావు గారు ఉన్నప్పుడు ఎర్రన్న ఎర్రన్నలదే సిపిఎం నుండి, సిపిఐ నుండి, వివిధ పార్టీల నుండి అనేక పోరాటాలతోని వాటర్ సర్క్యులేషన్ అయిపోయింది. మరియు ఇప్పుడు కూడా నేటికి కూడా మళ్ళీ వారే ఏనాడు కానీ ఎర్ర ఎర్ర జెండా పార్టీ కిందనే వివిధ ప్రశ్నించే తత్వం ఉంటుంది కాబట్టి వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇంకొక విషయం, ఈ ప్రాంతం దోపిడికి గురి అయినది. ఎందుకంటే ఈ ప్రాంతం ఒక హైవే వల్ల తొర్రూరు ప్రాంతం ప్రజలు ప్రజా సంఘాలే బా బాగు చేసుకున్నాయి. కానీ స్వార్థ రాజకీయాలకు వివిధ పార్టీల నుండి వలసవాదులు వచ్చి ఇక్కడ రాజ్యాలు ఏలి ఏమాత్రం ఇవొచ్చే అవ్వొచ్చే ఒక అందని ద్రాక్ష పండులాగా అభివృద్ధి ఒక అందని ద్రాక్ష పండులాగా తయారైపోయి తొర్రూరు ప్రాంతాన్ని అయితేంది, పాలకుర్తి ప్రాంతాన్ని అయితేంది. ఆగా ఇప్పటికైనా మన దగ్గరలో ఉన్న మన దగ్గరలో ఉన్న వివిధ సమస్యలు, దశాబ్దాల నుండి పేరుకపోయిన సమస్యల గురించి ఎర్రజెండా పార్టీ వాళ్ళు పోరాటం చేయటం వల్ల వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మా మండలు జనరల్ సెక్రటరీ తరపున నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు చేస్తూ వాళ్ళకు.